హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. ఆద్య బాధగా పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటుంది రామని. రామ అంటుంది, ఏంటి ఆద్య నీకు బాధగా అనిపించట్లేదా అంటే, బాధ ఎందుకు అని ఆద్య అంటే, నువ్వు ప్రేమించిన వాడికి ఇంకొక అమ్మాయితో పెళ్లి జరుగుతుంటే నీకు బాధగా అనిపించ అనిపించట్లేదా అని రామ అంటే, ఆ ప్రేమే చచ్చిపోయినప్పుడు బాధ ఇంకెక్కడి నుంచి వస్తుంది రామ, అలా ఏమీ లేదు అని అంటూ చెప్తూ ఉంటుంది ఆద్య. రామ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో శౌర్య కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. వాళ్ళ నాన్న పక్కన వచ్చి నిలబడగానే, ఏంటి నాన్న కొడుకు కన్న కొడుకు పెళ్లి కొడుకుగా తయారవుతుంటే కనీసం చెయ్యి వేసి మీరు సహాయం చేయాలన్న ఆలోచన కూడా మీకు రావట్లేదా అంటే, నువ్వు చేసుకుంటుంది రామలక్ష్మిని అయ్యుంటే మేము సంతోషంగా నేను తయారు చేసి సాగనంపి ఎన్నో చేసేవాళ్ళంరా, కానీ నీ పెళ్ళి ఇలా జరుగుతుంటే ఎలా చేయాలిరా అని అంటూ మేము కనీసం ఏం చేయలేకపోతున్నాం పక్క నుండి కూడా అని బాధగా చెప్తాడు. అప్పుడే శౌర్య ఇక్కడ రామలక్ష్మికి బాసికం కడుతూ ఉంటే ఇక్కడ శౌర్య కట్టుకుంటూ ఉంటాడు. శౌర్య రామలక్ష్మి ఫోటో అద్దం ముందు పెట్టుకొని ఇంకా పెళ్లి కొడుకు రాగా రెడీ అవుతూ ఉంటాడు. ఇక పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి రామలక్ష్మి ఫోటోకి తాళి కడతాడా, అసలు ఏం చేస్తాడు? ఇక్కడ రామకి శ్రీనుతో పెళ్లి జరుగుతుందా లేదా అసలు నిజాలు తెలిసి శౌర్య దగ్గరికి వస్తుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక శౌర్య ఏమో రామలక్ష్మి ఫోటో ముందు పెట్టుకొని ఇలా తాళి తీసుకొని ఇలా కట్టినట్టుగా చూపిస్తూ బాసికం కడుతూ ఇలా చూపిస్తూ ఉంటాడు. ఇక రామ అచ్చం మొత్తం పెళ్లి కొడుతులాగా రెడీ అయిపోతుంది. ఇంతటితో రేపు ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.